మహిళలు ఎన్నో ఒడిదుడుకులకు గురవుతూ ఉంటారు. అలాంటి మహిళల్ని చేరదీసి ఆదరించి అవకాశాన్ని కల్పించడం అని అంటే ఆషామాషి కాదు. అలాంటి ఒక ఉత్కృష్టమైన కార్యాన్ని మొదలుపెట్టింది మా స్నేహితురాలు మృదుల. గర్వంగా ఉంది స్నేహితురాలు అని చెప్పుకోవడానికి. నిజం చెప్పాలంటే మేము ఒకటి రెండు సార్లు కలుసుకున్నామేమో కానీ ఆవిడ్ని చూస్తే ఉత్సాహం వేస్తుంది. ప్రతిరోజు పరితపిస్తూ ఉంటారు, ఏదో ఒక మంచి విషయం గురించి పాటుపడుతూ ఉంటారు. మృదుల గారు మొదలుపెట్టిన ఒక బృహత్కర కార్యం సయోధ్య. సయోధ్య పేరుతో ఎంతోమంది మహిళలకి చేయూతనిస్తున్నారు మృదుల గారు. వారి బృందంలో మనకు ఇప్పుడు మహేశ్వరి, వేణి ఇద్దరు వచ్చారు ఇక్కడ. సయోధ్య ఏ పనులు చేస్తుంది, ఎవరికి చేయూతనిస్తుంది, ఆ వస్తువుల వివరాలు ఏంటి, వాటి ప్రత్యేకతలు ఏంటి అనేది ఇప్పుడు మనకు చెల్లి మహేశ్వరి తెలియజేస్తుంది.
Thank you ma'am, ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు. ఆ, నా పేరు మహేశ్వరి, సయోధ్య నుంచి వచ్చాం. ముందుగా సయోధ్య అంటే women who is in the need, ఎవరైతే అవసరం కోసం ఉన్నారో వాళ్ళు సయోధ్యకి చ- ఆ, రావచ్చు. సయోధ్యలోన డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేస్తాము. ఎవరైతే ఉమెన్ ఇన్ నీడ్లో ఉండి సహాయం కొరకు సయోధ్యకు వస్తారో వాళ్ళ చేత మేము ప- ఈ ప్రొడక్ట్స్ అనేవి తయారు చేపిస్తాం. ముందు వచ్చేసరికి పేపర్ ప్లేట్స్, ఈ ప్లేట్స్ లీఫ్ ప్లేట్స్ అడ్డా లీవ్స్తో తయారు చేస్తాం. ఇదైతే ఎర్రగడ్డ హాస్పిటల్లో ఎవరైతే మెంటల్ పేషెంట్స్ ఉన్నారో రీహాబ్ రీహాబిలిటేషన్ అయిన తర్వాత వాళ్ళకి ఆ, మళ్ళీ అలానే ఉంటే ఆ, వా- అదే ఆలోచిస్తూ ఉంటారని మా మేడం ఇది చేయించారు. మిషన్స్ తెప్పించి వాళ్ళకి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఎలా ప్లేట్స్ తయారు చేయించాలని ట్రైనింగ్ ఇప్పించి వీళ్ళకి ఈ ప్లేట్స్ తయారు చేపిస్తున్నాం. ఇవి సెవెన్ టైప్స్ ఆఫ్ ప్లేట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకి బఫే ప్లేట్స్ నుంచి సిట్టింగ్ ప్లేట్స్ వరకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఈవెన్ ఫర్ శ్రీరామనవమి ఏవైనా ఫెస్టివల్స్ అయినా టెంపుల్స్లో ప్రసాదం పంచడానికైనా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ప్లేట్స్ ఎలాంటివైనా కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ ఇవి ఆ, మనకి ఫీజిబుల్ రేట్స్లో అవైలబుల్ కావాల్సిన రేట్స్లో ఉంటాయి. ఇవి ఆ, ఇడ్లీ ప్లేట్స్. ఏదైతే వేస్ట్ అవ్వకూడదని ప్లేట్స్ తయారు చేసిన తర్వాత ఉన్న వేస్ట్తో కూడా మిగిలిపోయిన ఆకుతో కూడా చేయడానికి ఇడ్లీ ప్లేట్స్, చిన్న plates, seven types of plates మనకు ఉన్నాయి ఇక్కడ. సిట్టింగ్ నుంచి buffet plates, middle plates, tiffin plates నుంచి ఇడ్లీ ప్లేట్స్, చిన్న ప్రసాదం మనకి ఏమైనా ఫెస్టివల్స్ కానీ దేనికైనా ప్రసాదాలు వాటిని పంచడానికి కూడా యూజ్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి అండ్ సయోధ్యలోనే నిపుణ సెంటర్ అని ఇంకోటి ఉంది. అది handlooms, embroidery, handloom material, jute materials తోటి ఎవరైతే లంబాడి వాళ్ళు ట్రైబల్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి నిపుణ సెంటర్లోన ఎలా తయారు చేయాలని ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ చేత ప్రొడక్ట్స్ తయారు చేపిస్తున్నాం. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ మేము అక్కడైతే చేసినవి. ఫ్రమ్ టోట్ బ్యాగ్స్ నుంచి మనకి చిన్న బ్యాగ్స్ పెట్టుకోవడానికి, టీ కప్ పెట్టుకోవడానికి, చిన్న ఏదైనా జూట్ బ్యాగ్స్ తోటి మేము తయారు చేస్తున్నాం. ఇది ఆఫీస్ బ్యాగ్స్, అవి టోట్ బ్యాగ్స్, ప్రతిదీ జూట్ మెటీరియల్, ఏవి కెమికల్స్ వాడకుండా ప్రతిదీ ఆర్గానిక్ తోటే తయారు చేస్తున్నాం నిపుణ సెంటర్. అండ్ ఇవన్నీ ఫీజిబుల్ రేట్స్. మనకి ఈవెన్ ఇంట్లో సరిపడిన చిన్నపిల్లల క్యారేజ్ బాక్స్ నుంచి పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి టోట్ బ్యాగ్స్, ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ప్రతి ప్రోడక్ట్ అనేది ఉంటుంది. అండ్ మీకు కావాల్సిన విధంగా కావాల్సిన డిజైన్ కస్టమైజ్ చేసి ఇస్తాం. అండ్ మనకి నిపుణ సెంటర్లోన ఏమైనా పెళ్లి కార్డ్స్కి మనం ఇప్పుడు ఇప్పుడు కొత్తగా అందరున్న చెట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. దానికన్నా మనకి ఇక్కడ ఎవరైతే నీడ్లో ఉన్నారో ట్రైబల్ పీపుల్ని మనకు సహాయం, మనం చేసిన సహాయం ఒక రూపాయి పెట్టి మనం ఈ జూట్ బ్యాగ్ కొనుక్కుంటే వాళ్ళకి మన మన వంతు సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఇవన్నీ ప్రతిదీ వాటర్ బ్యాగ్ పెట్టుకోవడానికి వాటర్ కూల్గా ఉంటుంది జూట్ బ్యాగ్స్లోన, హీట్ బయటకు వెళ్ళకుండా వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి, పెళ్ళిళ్ళ టైంలోన పెళ్లి కార్డు పైన డిజైన్ చేసి ఇవ్వడం, మనకు కావాల్సిన డిజైన్లోన కస్టమైజ్ చేసి నిపుణ సెంటర్ మనకి ఇస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సయోధ్యలోనే ఇంకో main part, women women who are in the need, they can come to there. ఎవరైతే డొమెస్టిక్ వైలెన్స్ వల్ల, ఇంట్లో సమస్యల వల్ల, ప్రాపర్టీ ప్రాబ్లం వల్ల ఎవరైనా ఇంట్లోన వైలెన్స్ చూస్తే వాళ్ళు మన సయోధ్య సెంటర్కి వచ్చేసి స్టే స్టే ఉంటారు. మోర్ దెన్ థర్టీ పీపుల్ అనేది ఒక్కొక్క సెంటర్లో అనేది స్టే ఉంటున్నారు. సేమ్ హోమ్స్లోనే, సయోధ్య హోమ్స్లోనే ఇంకా కౌన్సిలింగ్ ఇస్తాము. వాళ్ళకి ఎవరైతే హోమ్స్లో ఉన్నారో ఒక మేడం పెట్టి మనం ఎలా పికిల్స్ అన్నీ ఆర్గానిక్ మీద, అన్నీ హోమ్లో దొరికిన పికిల్స్, ప్రతి పొడి నుంచి పికిల్ దాకా ఇంట్లో కావాల్సినవన్నీ ఇక్కడ సయోధ్య సెంటర్లోన ట్రైనింగ్ ఇప్పించి ఎవరైతే ఉమెన్ వస్తున్నారో హోమ్కి వాళ్ళ చేత ఇవన్నీ తయారు చేపిస్తున్నాం. ప్రతిదీ ఒక మిషనరీ వాడకన్నా, కెమికల్ ప్రోడక్ట్ వాడకన్నా, హ్యాండ్ మేడ్గా ప్రతిదీ విత్ క్లీన్లీనెస్. ప్రతి ప్రోడక్ట్ మనకి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి బిర్యానీ మసాలా ప్రతి ప్రోడక్ట్ అనేది ఇక్కడ తయారు చేస్తాం హోమ్లోన. మనకు కావాల్సిన విధంగా చింతకాయ పికిల్, చింతకాయ, అల్లం, టమాటో, గోంగూర అండ్ ఇంకా ట్రైబల్ వాళ్ళ దగ్గర నుంచి హనీ కూడా మనం ఎక్స్ట్రా చేసి అనేది ఇక్కడ పెడుతున్నాము. అండ్ మెయిన్గా ఈ మధ్య లాంచ్ చేయాలనుకుంది ఏంటంటే కాంబో ప్యాక్. ఇవి వన్ మంత్ ఫైవ్ మెంబర్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి కాంబో ప్యాక్ లాంచ్ చేస్తున్నాము. It contain twelve different items from initial starting from pickle, A pickle కావాల్సిన దాని నుంచి మనం పొడిల దాకా ఏదైనా మనకి మంత్లీ ఫైవ్ మెంబర్ ఫ్యామిలీకి సరిపడినట్టుగా combo pack with jute bag అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంతే. Thank you for giving this opportunity.
వంద కిలోమీటర్ల స్పీడ్లో మాట్లాడింది చెల్లెమ్మ మహేశ్వరి. వందే భారత్ యువత. వేణి గారు కూడా ఆ కోస్టర్స్ అది చూపించండి, మాట్లాడతారా దాని గురించి? ఈ పూసలతో తయారు చేసింది, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇది ఒక్కటి రెండు వందల రూపాయలు. మీరు దీన్ని ముడితే తెలుస్తుంది ఇది వర్త కదా అన్నది. దూరం నుంచి చూసి నేను కూడా రెండు వందలు అంటే ఇది బట్టతో చేసిందేమో అనుకున్నాను. పూసలతో అల్లింది. కష్టంతో కూడుకున్న పని, ఇష్టంతో చేశారు. దీని సెట్ ఉంది. కోస్టర్స్ ఇవి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. తప్పకుండా ఈ సెట్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. క్షమించాలి, ఈరోజు జనసందోహం ఎక్కువగా ఉండడం, స్టాల్స్ ఎక్కువగా ఉండడం వల్ల మీకు స్టాల్ అందించలేకపోయాము. కానీ వచ్చే సంతలో మీకు స్టాల్ ఇవ్వవలసిందిగా మల్లేష్ గారిని నేను ప్రత్యేకంగా కోరుతాను. విన్నారు కదా, ఎర్రగడ్డలోని ఎవరైతే మానిస్ మానసికంగా ఇబ్బందుల్లో ఉన్న మహిళలు ఉన్నారో వాళ్ళతో కూడా మనకు ఈ సయోధ్య ద్వారా ఎంతో ప్రయోజనం జరుగుతుంది. మనిషికి ఎంప్టీనెస్, లోన్లీనెస్ ఉంటే దానివల్ల జరిగే నష్టం చిన్నది కాదు. మానసికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో ఒక పనిలో, ఒక కర్మలో మనం గనక ఎంగేజ్ చేస్తే వాళ్ళ ద్వారా కూడా మనము అద్భుతాలు సృష్టించవచ్చు, వాళ్లకు చేయూతనివ్వచ్చు, ఒక మార్గదర్శి కావచ్చు. దివ్యాంగులైనా, కళ్ళు లేని వారైనా, ఎలాంటి వారినైనా సరే మనం ప్రోత్సహించడానికి అవకాశం ఈ ప్రకృతి ఉత్పత్తులు తయారు చేయడం, వాటిని నేర్పించి ఆ పిల్లలతోటి, ఆ వృద్ధులతోటి, ఇలాంటి దివ్యాంగులతోటి మనము వాళ్ళకు ప్రోద్బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. అడగడం చాలా సులువు, సంపాదించుకోవడం కష్టం. కష్టతరమైన పనిని మనము వాళ్లకు ఇష్టంగా నేర్పించి ప్రయోజకులను చేయడం అనేది ఆషామాషి కాదు. అలాంటి గొప్ప పని సయోధ్య చేస్తుంది, మృదుల గారు చేస్తున్నారు. వారికి, వారి బృందానికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక సంకల్పం తీసుకుంటే దానికి ఒక మనిషి సరిపోరు, అందరూ చేయూతనివ్వాలి. అలా చేయూతనిస్తున్నారు. వేణి అక్కడ ఉద్యోగం చేస్తే మహేశ్వరి ఇంటర్న్షిప్కి వచ్చింది. ఇంటర్న్షిప్కి ఒక మంచి సంస్థను ఎన్నుకోవడం కూడా ఒక గొప్ప విషయం. అలాంటి సంస్థని ఎన్నుకున్నందుకు అభినందనలు మహేశ్వరి. వేణికి కూడా ఇలాంటి మంచి మంచి వస్తువులు తయారు చేసి అందరికీ అందిస్తున్నందుకు. అది ఇంకొక వస్తువు, వాళ్ళు లంబాడీ వాళ్ళతోటి ఎంబ్రాయిడరీ వేయించి ఇలా తయారు చేస్తున్నారు. మనం బట్టలు కుట్టించు కుట్టించుకున్నప్పుడు ఇలాంటివి మనము రెడీగా దొరికే వస్తువుల్ని వాడుకుంటే అందంగా కూడా ఉంటాయి, మనకు తక్కువ ధరలో కూడా ఈ పనులు అయిపోతాయి. సో మీ నంబర్ ఇచ్చారా? ఎలా సంప్రదించాలో వేణి మీ నంబర్ ఇచ్చారా? సయోధ్యని సంప్రదించాలంటే వేణి గారిని సంప్రదించండి, నంబర్ ఇస్తారు.
నమస్తే అండి, నేను సయోధ్య నుండి సయోధ్య ఆర్గనైజేషన్ నుండి మాట్లాడుతున్నాను. నా పేరు వేణి. నా నెంబర్ వచ్చేసి నైన్ త్రీ నైన్ సెవెన్ ఒక్క నిమిషం అండి. టోల్ ఫ్రీ నెంబర్ ఉందా మీ దగ్గర? టోల్ ఫ్రీ నెంబర్ ఉందా? లేదా? టోల్ ఫ్రీ నెంబర్ చెప్తారా?
నంబర్ చెప్పాలా?
మాకేమన్నా ఆర్డర్స్ కావాలా, మీరేమైనా ఇవ్వగలిగితే మేము ఏ బ్యాగ్స్ అయినా చేయగలుగుతాము. అందులో మీకు ఒక నెంబర్ ఇస్తున్నాను, nine five zero two double nine two eight one three, nine five zero two double nine two eight one three. ఈ నెంబర్కి కాల్ చేస్తే మాకు ఆర్డర్స్ ఇవ్వండి, మేము ఏ బ్యాగ్స్ అయినా రెడీ చేయగలుగుతాం. మనము మామూలుగా అందరికీ వర్క్ ఇస్తాం, కానీ లంబాడి వాళ్ళకు వర్క్ ఇయ్యము. మేము కుల్కచర్ల అని ఒక ఏరియాలో వెళ్ళి అక్కడ ఈ వర్క్ ఇస్తున్నాం వాళ్ళకి, లంబాడి వాళ్ళకి. బ్యాగ్స్ పైన కూడా చేస్తారు వాళ్ళ వర్క్. Thank you.
సయోధ్య వారికి అభినందనలు. ఇలాగే మీరు ముందుకు కొనసాగుతూ ఎంతోమందికి చేయూతనివ్వాలని మనసారా కోరుతున్నాను. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.